రెడ్డి గారు చెప్పారు, మేడం మనం పెట్టుకుందాం, స్టేట్ చెకుముకి అందరినీ పిలుద్దామంటే, సార్ కరెక్ట్ చలి ఉంది, మరి మనకి ఇంత అరేంజ్ అవుతుందా అని అన్నాను నేను. సార్ మరి ఒకవేళ మనకు అబాస్పాతి ప్రాబ్లం అవుతుంది సార్ అంటే, కాదు మేడం మీరు ముందుకు నడండి, మేము మీ వెంట వస్తామంటే, మరి మా టీం కూడా నేను 3 డేస్ నుంచి కంటిన్యూ వస్తున్నాను పోతున్నాను, 1 1 అవర్ కూర్చొని పోతున్నాను 3 టైమ్స్. మరి మా టీం కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు సార్, వాళ్ళకి ప్రత్యేకంగా చెప్తున్నాను సార్. మరి ఈరోజు మనకు ఈ ప్రోగ్రాం నడిపించడానికి ముందుగా మా గౌరవ కలెక్టర్ గారికి సార్, మరి మనకు కొంచెం సహాయం కావాలి ఫైనాన్షియల్ అంటే ఒక్క మాట మీద తను ఫైనాన్షియల్ సహాయం చేశారు. ఈరోజు అన్నం పెట్టడం తనే చేశారు. మరి వారికి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. అంటే విద్యాశాఖ పిల్లలు అంటే తనకు చాలా ఇష్టం, ఏది అడిగినా నో అనరు, అదొకటి సార్ది. అలాగే అంతేకాదు, నేను చూస్తున్నాను ఒక అధికారిగా ఏ డిపార్ట్మెంట్ కూడా అతను అంటే నారాజ్ చేయరు, ఏది మంచి నవ్వుతూ సమాధానం చెప్తారు, సహాయం.